అక్షిత ఒక్కతే తన రూమ్లో తల బాదుకుంటూ ఉంటుంది. అసలు ఈ బంట వెధవ, ఈ చంటి అసలు నా భర్త అవడం ఏంటి, అసలు కల్లో కూడా ఊహించలేకపోతున్నాను. అసలు నేను లావుగా ఉన్న వాళ్ళంటేనే నాకు నచ్చదు. అసలు నేను స్లిమ్గా ట్రిమ్గా ఉన్న చరణ్ని చేసుకుందాం అనుకుంటే ఈ లావు బండ సచ్చినోడు నాకు తగులుకున్నాడు ఛా అని చెప్పి తల బాదుకుంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వస్తుందన్నమాట సుమలత. ఇక వచ్చి కొంచెం బతిమాలినట్టుగా చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఇదంతా వింటున్న అక్షిత అనుకుంటుంది, ఏంటి ఈవిడ నన్ను కన్విన్స్ చేయడానికి వచ్చినట్టుంది అని చెప్పి అలా మనసులో అనుకుంటుంది. ఇక దూరంగా కూడా చరణ్ చూస్తూ ఉంటాడు, ఏం చెప్తుందా వాళ్ళమ్మ అని చెప్పి. ఇక సుమలత చెప్తుంది అక్షితతోని, చూడమ్మా జరిగింది ఏదో జరిగింది, జీవితంలో అన్నీ మనం అనుకున్నవన్నీ జరగవు కదా, కొన్ని కొన్ని అలా అయిపోతాయి, మనం కూడా అడ్జస్ట్ అవ్వాల్సి వస్తుంది, అవ్వాలి కూడా, లేదంటే జీవితంలో మనం ముందుకు వెళ్ళలేము. ఇప్పుడు నీకు చంటి భర్త, చంటి చాలా మంచి అబ్బాయి, లావుగా ఉన్నాడనే ఒక్క కారణమే తప్ప ఇంకేమీ లేదు, తను నేను చాలా బాగా చూసుకుంటాడు, నువ్వు నా కోడలు అవ్వాలి అని చెప్పి అనుకున్నాను, నా కోడలు అయ్యావు, ఇప్పుడు నువ్వు చంటి భార్యలాగా ఉండాలమ్మా, అన్నీ వదిలేసే మిగతావన్నీ అన్నట్టుగా చెప్తూ ఉంటుంది. ఏంటంటీ మీరు కూడా ఇలా అని చెప్పి అనగానే, ఇప్పుడు మనం చేసేది ఏం లేదమ్మా అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే వస్తుందన్నమాట శాన్వి. చూడు అక్షిత, నీకు బాధగానే ఉంటుంది, నీ సిచ్యువేషన్ మేము అర్థం చేసుకోగలము, ఇప్పుడు దాకా నువ్వు చరణ్ని ప్రేమించి చంటి భార్య అయ్యావు, కానీ ఇప్పుడు మనం ఏమీ చేయలేం కదా, కానీ ఇదంతటికీ కారణం అదిగో ఆ పల్లవియే, ఆ పల్లవిని వదిలిపెట్టేదే లేదు అని చెప్పి సుమలత శాన్వి అలా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక చరణ్ కూడా వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇక అక్షిత ఒకతే ఇలా అనుకుంటుంది, వీళ్ళేంటో నన్ను లైఫ్లో అడ్జస్ట్ అయిపో, చంటికి భార్యగా ఉండిపో అన్నట్టుగా చెప్తున్నారు, కానీ ఇదంతటికీ కారణం అదిగో ఆ పల్లవి, ఆ పల్లవిని జీవితాంతం అసలు నేను వెంటాడుతూనే ఉంటాను, అది ప్రశాంతంగా సంతోషంగా ఉండకుండా నేను చూసుకుంటాను అని చెప్పి అలా అనుకుంటూ ఉంటుంది అక్షిత కోపంతో. మరో పక్క చంటి కాలేజ్కి వెళ్తాడు. ఇక వాళ్ళ ఫ్రెండ్స్ మీద ఇరిటేట్ అవుతూ ఉంటే ఫ్రెండ్స్ అంటారు, రే ఎవరి మీద కోపం ఎవరి మీద తీరుస్తున్నావురా, నీ పెళ్ళి అక్షితతో జరగాలి కానీ జరగలేదు, కానీ పల్లవి కారణం అని చెప్పి అందరూ అనుకుంటున్నారు, నాకైతే నమ్మబుద్ధి కావట్లేదు అని చెప్పి ఫ్రెండ్స్ అంటారు. మీకు నమ్మబుద్ధి కావట్లేదేమో, అక్కడ జరిగింది మేము కళ్ళారా చూసాం కాబట్టి ఆ పల్లవియే చేసింది, ఇదంతటికీ కారణం బండమొహందే అని చెప్పి తిడుతూ ఉంటాడు చరణ్. లేదురా పల్లవి చాలా మంచిది అని చెప్పి చరణ్ ఫ్రెండ్స్ చెప్తూ ఉన్నా కూడా లేదు పల్లవి మామూలు కాదు, పైకి మంచిగా కనిపిస్తుంది, దాని వెనకాల మామూలు లేదులే అని చెప్పి అలా తిడుతూ ఉంటాడు. అప్పుడే పల్లవి వస్తూ ఉంటుంది కాలేజ్కి. అది గమనించిన చరణ్, చూడు అదిగో నీటేనుగు దున్నపోద్ది ఈ కాలేజ్కి వస్తుంది, చూడు దాని పర్సనాలిటీ ఎలా ఉందో అని చెప్పి అలా తిడుతూ ఉంటాడు చరణ్. ఇక అప్పుడే పల్లవి లోపలికి వస్తూ కాలేజ్కి ఇక అక్కడ మెట్టు తట్టుకొని పడబోతూ ఉంటుంది. ఇక వెళ్ళి చరణ్ మీద పడిపోతుంది. ఇక ఇద్దరు ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉంటారు. ఇక అక్కడున్న చంటి సారీ చరణ్ ఫ్రెండ్స్ ఏమో, మొత్తానికి ఆ అక్షిత వెళ్ళిపోయింది వీళ్ళ లైఫ్లో నుంచి, ఇప్పుడు ఎందుకో వీళ్ళిద్దరు లవ్ స్టోరీ కంటిన్యూ అవబోతున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి అలా అనగా ఫ్రెండ్స్ అన్న మాటలు ఇటు పల్లవి అటు చరణ్ వింటారు. ఇక ఇటు చరణ్ అంటాడు, ఏయ్ ఏంటి దున్నపోతుల మీద అలా పడున్నావు లే అని చెప్పి అనగా పల్లవి లేచి మెల్లగా నించుంటుంది. ఇక చరణ్ అంటాడు, ఏంటి పిచ్చి పిచ్చిగా వాగుతున్నారు, దీంతో నాకు ప్రేమేంటి, ఏయ్ నీకు కళ్ళు కనిపించట్లేదా, మీదొచ్చి పడ్డావు దున్నపోతలాగా అని చెప్పి చరణ్ అనగానే, ఏంటి చరణ్ అలా అంటావు, నేనేదో కావాలని చేసినట్టు అని చెప్పి అంటుంది పల్లవి. నువ్వేది కావాలని చేయవనే చెప్తావు, నీ ఇంటెన్షన్ అన్నీ వేరే అని చెప్పి అంటాడు చరణ్. అదే టైంకి వస్తుంది అక్షిత. అక్షిత కోపంగా చూస్తూ ఉంటుంది చరణ్ వైపు. అక్షిత కోపంగా అక్కడ ఆగకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అక్షిత ఆగు ఆగు అనుకుంటూ అక్షిత వెనకాల చరణ్ వెళ్తాడు. ఇక చరణ్ వెనకాలే పల్లవి కూడా వెళ్తుంది. ఆగు అక్షిత ఆగు, నీకు చెప్పాలి అని చెప్పి అంటాడనమాట చరణ్. అప్పుడు అక్షిత ఆగి, ఏం చరణ్ ఏంటి ఏం చెప్తావు, నువ్వేం కావాలని చేయలేదు, అలా అయిపోయింది అంతేగా, ఎప్పుడు చెప్పేదేగా అని చెప్పి అంటుంది అక్షిత. అయ్యో నిజం అక్షిత అని చెప్పి చరణ్ అంటూ ఉంటే ఇక పల్లవి కూడా వచ్చి నేనే స్లిప్ అయ్యాను అక్షిత, అదంతా అనుకోకుండా అలా అయింది అని చెప్పి చెప్తుంది పల్లవి. ఇక అప్పుడే అక్కడికి వస్తాడనమాట చంటి. డార్లింగ్ డార్లింగ్ అనుకుంటూ వస్తా ఉంటాడు. ఏంటి ఏంటి చంటి జా డార్లింగ్ అని పిలుస్తున్నావు అని చెప్పి అక్షిత అంటుంది. ఇటు పక్కన చరణ్ కూడా రే డార్లింగ్ ఏంట్రా అని చెప్పి అంటాడు. వైఫ్ని డార్లింగ్ కాకపోతే ఇంకేమని పిలుస్తారన్నయ్య? అవును నువ్వేంటి కాలేజ్కి చెప్పకుండా వచ్చేసావు, ఒక్కదానివే వచ్చేసావు అని చెప్పి చంటి అంటాడనమాట అక్షితతోని. ఇక అప్పుడు పల్లవి అంటుంది, అక్షిత ఇప్పుడు మీ ఇద్దరు భార్య భర్తలు కదా, భార్య భర్తలు కలిసి వస్తే బాగుంటుంది, ఇలా చెప్పకుండా ఎప్పుడులాగా సింగిల్లా వస్తే బాగోదు అని చెప్పి పల్లవి కూడా చెప్తుంది. అక్షిత ఫ్రెండ్స్ ఇద్దరు ఉంటారు కదా, వాళ్ళు వస్తారనమాట. వాళ్ళు రావడంతో ఇక అప్పుడు చంటి అంటాడు, ఏయ్ మీకు తెలుసా మా ఇద్దరికి పెళ్ళయిందని అనగానే తెలుసు అని చెప్పి అక్షిత ఫ్రెండ్స్ అంటారు. అప్పుడు చంటి అంటాడు, తెలిసి మరి విషయాలు కదా విషయండి అని చెప్పి అడుగుతాడు. హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని చెప్పి వాళ్ళు విష్ చేస్తారు. ఇక thank you అని చెప్పి చంటి అంటాడు. ఇక మీ ఫ్రెండ్ కూడా విష్ చేయండి అని చెప్పి అనగానే ఇక అక్షత కూడా వాళ్ళ ఫ్రెండ్స్ చెప్తారనమాట. ఇక ఫ్రెండ్స్ ఏమో మెల్లగా అక్షత చెవులో చెప్తారు, ఏంటి నువ్వు సన్నగా ట్రిమ్గా స్లిమ్గా ఉండే అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకున్నావు, ఇలా బండ వెధవని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది, నీకేమో లావుగా ఉంటే ఇష్టం ఉండదు కదా, ఎలా మేనేజ్ చేస్తావే అని చెప్పి ఫ్రెండ్స్ అంటూ ఉంటారనమాట అక్షతతోని. తర్వాత ఫ్రెండ్స్ అంటారు, అవును అక్షిత ఇప్పుడు నీకు చరణ్ ఏమవుతాడు అని చెప్పి అనగానే, ఏమవుతాడు ఆ అక్షిత మా అన్నయ్యకి మరదలవుతుంది అని చెప్పి అంటాడనమాట. ఆ పక్కనే ఉన్న చంటి, ఏంటి మరదలా, మరదలని పిలవాలా అని చెప్పి చరణ్ అంటూ ఉంటే ఇక అప్పుడు అక్కడే ఉన్న పల్లవి, మరదలంటే ఏంటి, ఇప్పుడు తమ్ముడు భార్య మరదలే కదా, మరదలంటే ఇంకో మీనింగ్ ఏంటి, కూతురుతో సమానం, సో నీకు కూతురు లాగనమాట, కూతురులా చూసుకోవాలి అక్షతని అన్నట్టుగా చెప్తూ ఉంటుంది పల్లవి. ఏంటి కూతురా అని చెప్పి అలా చూస్తూ ఉంటారు ఒకరు మొహాలు ఒకరు చరణ్ అక్షత. ఇక పల్లవి నవ్వుకుంటూ అక్కడి నుంచి వచ్చేస్తుంది. ఇక పల్లవి వెనకాలే వస్తుందన్నమాట అక్షత చరణ్. హే నువ్వు అనుకున్నట్టే మా ఇద్దరిని విడదీయాలనుకున్నావు కదా, మేమిద్దరం పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టం లేదు కదూ, అలాగే చేసావు కదూ అని చెప్పి అక్షత అంటూ ఉంటే ఇక చరణ్ కూడా ఫస్ట్ నుంచి మా ఇద్దరిని విడదీయాలనే చూసావు, బాగానే నువ్వు ప్లాన్లో సక్సెస్ అయ్యావు అని చెప్పి అలా చరణ్ కూడా అంటూ ఉంటే ఇక అక్షిత మా ఉసురు నీకు మామూలుగా తగలదు, నీకు మామూలు పాపం అంటుకోదులే అని చెప్పి అక్షిత అంటూ ఉంటే అప్పుడు పల్లవి అంటుంది, చూడండి మీ ఇద్దరు అనుకుంటున్నట్టు నేనేం కిడ్నాప్ చేయలేదు, మీ ఇద్దరిని విడితీయలేదు, మీ పెళ్ళి ఆపాలని చూడలేదు, ఆ భగవంతుడే అలా అయిపోయింది, మరి ఎవరు చేశారు ఏంటి కిడ్నాప్ అని చెప్పి చరణ్ అనగానే అదంతా నాకు తెలీదు, నేనైతే కిడ్నాప్ చేయలేదు కాబట్టి నాకు ఏ పాపం అంటుకోదు, ఇక మీ పెళ్ళంటావా ఆ దేవుడు రాశాడు కాబట్టి చంటితో నీ పెళ్ళయింది అంతే, సో నాకైతే ఏ పాపం అంటుకోదు అని చెప్పి వాళ్ళకి చెప్పి ఇక అక్షతని పక్కకు పిలిచి మెల్లగా అక్కడే అక్కడే ఉంటారు కాకపోతే మెల్లగా చెవులో చెప్తుందనమాట పల్లవి అక్షతతోని, ఏంటి పిచ్చి పిచ్చిగా శాపనార్థాలు పెడుతున్నావేంటి, ఓవర్ చేస్తున్నావేంటి, అసలు చంటి నీ భర్త, ఇప్పుడు తనకు కొంచెం రెస్పెక్ట్ ఇవ్వు, బండోడు అది ఇదని చెప్పి పిచ్చి పిచ్చిగా వాక్కు. ఇంకోటి ఏంటంటే చరణ్ ప్రేమించింది నిన్న కాదు కదా, నా వాయిస్ని, ఆ వాయిస్ ఎవరిది నాదే కదా, సో ప్రేమించింది నన్ను అన్నట్టు నువ్వేదో పెద్ద చరణ్ని ప్రేమించినట్టు బిల్డప్ ఇస్తున్నావు, నువ్వేమన్నా చరణ్ని ప్రేమించావా? లేదు కదా, తన ఆస్తినే కదా, సో మీరేదో గొప్ప అమర ప్రేమ అన్నట్టు బిల్డప్. ఓకే, ఇప్పుడు దాకా నేను సైలెంట్గా ఉన్నాను, నోరు విప్పి నిజం చెప్పాను అనుకో అప్పుడు ఉంటుంది నీకు, సరేనా అని చెప్పి మెల్లగా అక్షతతో చెప్తుంది పల్లవి. ఇక అక్కడే ఉన్న చరణ్ అంటాడు, ఏంటి నా ముందే అక్షతకి వార్నింగ్ ఇస్తున్నావు అని చెప్పి అనగానే, అయ్యో చరణ్ నేనెందుకు వార్నింగ్ ఇస్తాను, ఇక జరిగింది ఏదో జరిగింది అయిపోయింది, ఇక నేను హ్యాపీగా ఉండు, నా మీద కాన్సన్ట్రేషన్ తగ్గించు అని చెప్తున్నాను అంతే అని చెప్పి పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయితే దూరం నుంచి సుమలత ప్రిన్సిపల్ రూమ్ నుంచి చూస్తూ ఉంటుందన్నమాట ఇలాగ పల్లవి అక్షిత చరణ్ మాట్లాడుకోవడం. ఇక మరోపక్క క్లాస్ బెల్ రింగ్ అవుతుందన్నమాట. వీళ్ళంతా క్లాస్కి వెళ్తారు. ఇక అక్షత వెళ్ళి తన బెంచ్లో కూర్చుంటుంది. అక్షత పక్కన వెళ్ళి కూర్చుందామని చెప్పి చరణ్ అలా వెళ్తూ ఉంటే చరణ్ పక్కకు తోసేసి చంటి కూర్చుంటాడు. రే ఏంట్రా నువ్వు అనగానే, అవునన్నయ్య నా భార్య పక్కన నేనే కదా కూర్చోవాలి, నువ్వు పక్క బెంచ్లో కూర్చో అని చెప్పి చంటి వెళ్ళి అక్షత పక్కన కూర్చుంటాడు. ఇక అప్పుడు అక్షత, ఏంటి చంటి నా పక్కన కూర్చున్నావు ఇలాగా అనగానే, అదేంటి నేను నీ హస్బెండ్ని, నువ్వు నా వైఫ్వి, భార్యాభర్తలు పక్క పక్కనే కూర్చోవాలి కదా, అది సంప్రదాయం అని చెప్పి అంటాడు చంటి. ఇటు పక్క బెంచ్లో కూర్చుంటాడు కదా చరణ్. ఇక చరణ్ పక్కన ఖాళీ ఉందని చెప్పి పల్లవి వచ్చి కూర్చుంటుంది. ఏ ఏంటి ఇక్కడ కూర్చున్నావు అని చెప్పి చరణ్ అంటాడు. ఖాళీగా ఉందిగా అందుకే కూర్చున్నాను అని చెప్పి పల్లవి అంటుంది. ఖాళీగా ఎక్కడుంటే అక్కడ కర్చీఫ్ వేసి కూర్చేసుకుంటావా అని చెప్పి అంటాడనమాట చరణ్. నేనైతే ఇక్కడ ఖాళీ ఉంది కాబట్టి కూర్చున్నాను, నువ్వేమైనా అనుకో అని చెప్పి అంటుంది పల్లవి. క్లాస్కి సార్ వస్తారనమాట. సార్ రావడంతో అందరూ గుడ్ మార్నింగ్ చెప్తారు. ఇక సార్ ఏమో మన క్లాస్లో కొత్తగా పెళ్ళైన జంట ఇటు చంటి అక్షత కాబట్టి వాళ్ళని విష్ చేద్దాము అని చెప్పి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని చెప్పి ఆయన్ని విష్ చేస్తారనమాట చంటిని. ఇక చంటి లేచి నించుంటాడు. ఇక చంటి ఏమో పక్కనున్న అక్షతతోని నువ్వు కూడా లే అని చెప్పి పక్కనున్న అక్షతాన్ని లేపుతాడు. ఇక ఇద్దరికి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ చెప్తారనమాట ఆ సార్. ఇక అప్పుడు చంటి అంటాడు, పెళ్ళంటే హడావుడిగా అనుకోకుండా అయిపోయింది సార్, కానీ రిసెప్షన్ మాత్రం చాలా గ్రాండ్గా చేస్తాము, మీరు అందరూ రావాలి, ఇక ఫ్రెండ్స్ అందరినీ కూడా పిలుస్తాను అని చెప్పి చంటి అలా చెప్తూ ఉంటాడు. ఓకే ఓకే అని చెప్పి సార్ అన్నాక ఇక కొన్ని రోజుల్లో ఫైనల్ ఎగ్జామ్ స్టార్ట్ అవబోతున్నాయి, అలాగే ప్రాక్టికల్స్ కూడా స్టార్ట్ అవుతాయి కాబట్టి రికార్డ్స్ అవన్నీ కూడా సబ్మిట్ చేయాలి అని చెప్పి అలా చెప్తూ ఉంటారు సార్. తర్వాత క్లాస్ అయిపోతుంది. అక్షత క్లాస్లో నుంచి రాగానే బయటకు వస్తుందన్నమాట నడుచుకుంటూ. ఇక అప్పుడే సుమలత ఫోన్ చేస్తుంది అక్షతకి, ఏంటి ఆంటీ నాకు కాల్ చేస్తున్నారు అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఇక అప్పుడు ఒకసారి నా క్యాబిన్కి రా అని చెప్పి సుమలత చెప్పడంతో సుమలత క్యాబిన్కి వెళ్తుంది. అక్షత రా కూర్చో అని చెప్పి కూర్చోపెడుతుంది. ఏంటి పల్లవి ఏం మాట్లాడుతుంది మీతోని అని చెప్పి అడుగుతుందనమాట సుమలత. దానిది ఏముందంటే ఎప్పుడు చూసినా కూడా మా మీద పడి ఏడవడమే కదా, నాతో చరణ్తో గొడవ పడ్డమే కదా నాకు తెలిసింది అని చెప్పి అలా చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత అక్షత అంటుంది, అంటే పల్లవి సంగతి పక్కన పెట్టండి, అసలు నాకు ఫస్ట్ నుంచి కూడా లావుగా ఉన్న వాళ్ళంటే అస్సలు ఇష్టం ఉండదు, అసలు అనుకోకుండా చంటి నా మెడలో తాళి కట్టేశాడు, అసలు స్లిమ్గా ట్రిమ్గా ఉన్నాడని చెప్పి చరణ్ని ప్రేమించాను, ఇటు చూస్తే చంటి నా మెడలో తాళి కట్టాడు, నాకు అసలు నచ్చట్లేదు ఆంటీ, నా లైఫే నాకు నచ్చట్లేదు, అసలు చంటి చూస్తే మాట్లాడితే వైఫ్ వైఫ్ అని చెప్పి నా పక్కనే నా చుట్టూనే తిరుగుతున్నాడు, నేనే నీ హస్బెండ్ని, నా పక్కనే ఉండాలి, చెప్పకుండా ఎక్కడికి వెళ్ళకు అని చెప్పి ఇలా అన్నీ చెప్తున్నాడు ఆంటీ, నాకు అసలు నచ్చట్లేదు అని చెప్పి అలా అక్షత చెప్తూ ఉంటే అప్పుడు సుమలత అంటుంది, చూడు అక్షత, నీ సిచ్యువేషన్ నేను అర్థం చేసుకోగలను, వాడు లావుగా ఉన్నాడు కరెక్టే, యాక్చువల్గా వాడంటే నాకు ఇష్టం లేదని కాదు, వాడిని కొంచెం దూరం పెడితే కనీసం వాడు తిండైనా మారుతాడేమో, కొంచెమైనా వాడు ఫుడ్ స్టైల్ మారుస్తాడు అని చెప్పి నేను అనుకున్నాను, కానీ ఫుడ్ తగ్గించమంటే నన్నైనా దూరం పెడతాడు కానీ ఫుడ్ని మాత్రం తగ్గించడు, కానీ యాక్చువల్గా వాడు చాలా మంచివాడు, ఇప్పుడు నేను చెప్తే వినలేదు కానీ ఇప్పుడు భార్యవి, తనకి భార్య మాట వింటాడేమో, నువ్వు నీకు నచ్చినట్టుగా మార్చుకో చంటిని అని చెప్పి అలా సుమలత చెప్తూ ఉంటుంది. ఇటు అక్షత అంటుంది, ఆంటీ అసలు నాకు కాలేజ్కి రావాలనిపించట్లేదు ఆంటీ, ఈ అవమానం, కాలేజ్కి వచ్చిన ఈ పల్లవి ఏదో ఒకటి అంటుంది, ఇటు చంటి కూడా నా వైఫ్ నా వైఫ్ అని నాకు చాలా ఇరిటేట్ చేస్తున్నాడు ఆంటీ, నేను కాలేజీకి కూడా రాను అని చెప్పి అంటుంది అక్షత. కాలేజ్కి రాకుండా ఎలాగా, కొన్ని రోజుల్లో ఫైనల్ ఎగ్జామ్ కూడా ఉంది, నీ ఎడ్యుకేషన్ పాడైపోతుంది కదా అని చెప్పి అంటుంది సుమలత. ఎడ్యుకేషన్ ఏంటంటే ఇక్కడ లైఫే పోయింది, నాకు ఏ ఎడ్యుకేషన్ అవసరం లేదు అని చెప్పి అనగానే ఇక అప్పుడు సుమలత అంటుంది, నీ బాధ నాకు అర్థమైంది, మన ముగ్గురు ఇంత ఇదిగా బాధపడడానికి కారణం ఆ పల్లవి, ఆ పల్లవిని అస్సలు వదిలిపెట్టను అని చెప్పి అలా సుమలత చెప్తూ ఉంటే, ఏంటంటే ఇప్పుడు దాకా మనం ఏం చేయగలిగాము, మనకు అవకాశాలు రాక వచ్చాయి కానీ మరి ఏం చేయలేకపోయాం కదా పల్లవిని, మీరు అంత పెద్ద పొజిషన్లో ఉన్నా కూడా ఏం చేయలేకపోతున్నారు అని చెప్పి అక్షత అంటూ ఉంటే, పొజిషన్లో ఉంటే మనం ఏదో ఒకటి చేయగలుగుతామని కాదు, అవకాశం కూడా రావాలి కదా, వస్తే దాన్ని ఏదో ఒకటి చేస్తాను అని చెప్పి సుమలత అక్షతతో అంటుంది. కాలేజ్లో ప్యూనేమో వాటర్ can పెట్టలేక ఎత్తలేక ఇబ్బంది పడుతూ ఉంటే అప్పుడే అక్కడికి వస్తాడు చరణ్. ఏంటి బాబాయ్ నువ్వు ఎత్తలేకపోతున్నావు, నాలాంటి ఎవరైనా కుర్రాన్ని కుర్రాన్ని పిలిచి పెట్టమని చెప్పొచ్చు కదా, నీ హెల్త్ బాగాలేదు కదా అని చెప్పి నువ్వు పక్కనుండు అని చెప్పి వాటర్ can ఎత్తడానికి ట్రై చేస్తూ ఉంటే వాటర్ can స్టార్టింగ్లో అక్కడ పట్టుకోవడానికి ట్రై చేస్తాడనమాట. అది జారిపోతూ ఉంటుంది, ఎత్తలేక తనకి కింద నుంచి చేయి పట్టుకొని వాటర్ can ఎత్తాలన్న థాట్ రాదనమాట చరణ్కి, పై పైన పట్టుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే వస్తుందనమాట పల్లవి ఫోన్లో సాంగ్ ఆన్ చేసుకొని సోగ్గాడే చిన్ని నాయన అని చెప్పి సాంగ్ పెడుతుంది. ఏంటి కావాలని చెప్పి నన్ను ఎగతాళి చేయడానికి ఆ సాంగ్ పెట్టావు కదూ అని చెప్పి అంటాడు చరణ్. అయ్యో కాదు, ఏదో సిచ్యువేషన్ తగ్గట్టు అలా ప్లే అవుతుంది, నేనేం పెట్టలేదులే అని చెప్పి అంటుంది పల్లవి. పల్లవి అంటుంది, ఏంటి ఆ మాత్రం కూడా క్యాన్ ఎత్తలేకపోతున్నావా అని చెప్పి అనగానే, ఏంటి నేను ఎత్తలేను అనుకుంటున్నావా, చూడు ఎలా ఎత్తుతాను అని చెప్పి చరణ్ అంటాడు. ఇక క్యాన్ ఎత్తలేక మళ్ళీ స్టార్టింగ్లోనే పట్టుకుంటాడు అనమాట. ఇక జారిపోతూ ఉంటుంది. నువ్వు నీకు బ్రెయిన్ ఉంది అనుకుంటున్నావు కానీ కొన్ని ట్రిక్స్ ఉంటాయి బాబు, పక్కకు జరుగు అని చెప్పి పల్లవి ఈజీగా ఆ క్యాన్ని కింద పట్టుకొని ఎత్తేస్తుందనమాట. చూసావా, బ్రెయిన్ బలం ఉంటే సరిపోదు, బుద్ధి కూడా ఉండాలి అని చెప్పి పల్లవి అక్కడి నుంచి నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. చరణ్ అనుకుంటాడు, ఛా క్యాన్ ఏంటి నేను పైన స్టార్టింగ్లో పట్టుకున్నాను, కింద చేయి పెడితే ఈజీగా పైకి లెగుస్తుంది కదా, ఈ మాత్రం కూడా ఐడియా రాలేదు, దీని ముందు ఫూల్ అయ్యాగా ఛా అని చెప్పి అనుకుంటాడు. ఇంతే అండి వాళ్ళ ఎపిసోడ్లో చూపించింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మరి కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి ఫాలో కండి. Thank you, thanks for watching.